హలో అండి, welcome to my channel. అయితే ఈరోజు episode 14 అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసుకుందాం. అయితే గన్ షాట్ అయితే తగిలింది కదా, ఆ బుట్ట ఏదైతే తను ఫ్రూట్స్ బాస్కెట్ తీసుకొస్తుంది కదా దానికి తగులుతుంది. యాక్చువల్లీ ఆ బుల్లెట్ బుట్ట లోపల నుంచి వెనకాల ఎస్ఐ ఉంటారు, మన శంకర్, ఏసీపీ శంకర్ పక్కన అన్నాను కదా, తన పేరు దత్తు అనమాట. ఆయన కాళ్ళకి గుచ్చు తగులుతుంది అనమాట. అయితే ఇంకా వీళ్ళిద్దరూ షాక్ అవుతారు. షాక్ అయ్యి అవ్వగానే అక్కడ ఆయన కింద పడిపోతాడు అనమాట. ఆ ఎస్ఐ కింద పడిపోయినప్పుడు ఈ గౌరీ ఇంకా శంకర్ ఇంకా గన్ షాట్స్ అయితే వినిపిస్తూ ఉంటాయి. ఎక్కడ అంటే యాక్చువల్లీ వాళ్ళు ఇంటి మొత్తం అంటే ఇంటి చుట్టూ ఏసీపీ శంకర్ ఇంటి చుట్టూ కూడా స్నైపర్స్ అనే వాళ్ళు ఉంటారు అన్నట్టు చూపిస్తారనమాట మనకి. అయితే వీళ్ళిద్దరూ చెట్టు వెనకాల దాక్కుంటారు. ఆ స్నైపర్స్ ఎన్ని షాట్స్ వేస్తారోనండి, ఒకటి మనకు తగలదు. అంటే యూజువల్గా సినిమాల్లో చూపించినట్టే అనమాట. ఎన్ని అయినా కానీ హీరో హీరోయిన్లకి తగలవు కదా, అలానే అనమాట. వాళ్ళు కాలుస్తూనే ఉంటారు, వీళ్ళు తప్పించుకుంటూ ఉంటారనమాట. అయితే ఈ చెట్టు వెనక్కి వెళ్ళినప్పుడు ఆ గౌరీని ఇట్లా ఎత్తుకుని తీసుకెళ్తాడనమాట శంకర్. అప్పుడు ఒక మ్యూజిక్ వస్తుంది, మంచి రొమాంటిక్ మ్యూజిక్ అనమాట. గౌరీ శంకర్ ఇంకిద్దరు కళ్ళల్లో చూసుకుంటూ అట్లానే ఉండిపోతారు. అంటే మనకి ఎలా చూపిస్తాడంటే వాళ్ళిద్దరూ బయటకి కోపంగా అట్లా ఉంటున్న సమ్ కెమిస్ట్రీ వాళ్ళిద్దరి మధ్య ఏదో వర్కౌట్ అవుతున్నట్టు అనమాట. అయితే కొంతసేపు అలా మెస్మరైజ్ అయ్యాక చెట్టు చాటుకు తీసుకెళ్తాడు గౌరీని. తీసుకుని వెళ్ళి ఇద్దరు దాక్కుని చూస్తూ ఉండి, ఇదిగో ఇదంతా నీ వల్లే వచ్చింది, నువ్వు ఆ రోజు గన్నిచ్చుంటే ఇంత గొడవ జరిగేదే కాదు, ఇదంతా రాకీ బాయ్ మనుషులు చేపిస్తున్నారు, వాళ్ళ కొడుక్కి ప్రాబ్లం అయింది కదా అందుకే నా మీద అటాక్ చేపిస్తున్నారు అని అంటాడనమాట. పాపం అప్పుడు గౌరీ కొంచెం ఫీల్ అవుతుంది, అరే నా వల్ల ఇంత ఇష్యూ అయిందా అన్నట్టు. సార్ నేను అక్కడేమో కానిస్టేబుల్ ఏమో నొప్పితో చాలా వెలువెల్లాడిపోతూ ఉంటాడు దత్తు. ఇతనేమో ఏమంటాడంటే శంకర్, దత్తు అలానే ఉండు, భయపడకు, నిద్రపోకు, నేను నిన్ను ఎలా అయినా కాపాడుతాను, కొంచెం ఓర్చుకో ఓర్చుకో అని చెప్తూ ఉంటాడనమాట. అయితే ఇక్కడ ఫోన్ చేద్దామన్నా కూడా వాళ్ళకి ఏమీ సిగ్నల్స్ అంటే ఆ టైంలో ఫోన్ అది తీయలేరులే, అప్పుడు ఏమీ ఉండవు అనమాట. యాక్చువల్లీ జామర్స్ కూడా పెడతారు వాళ్ళ ఇంటి చుట్టూ. సో వీళ్ళెవ్వరికి ఇంకా సిగ్నల్స్ కూడా ఉండవు అనమాట. అప్పుడు గౌరీ ఏమంటదంటే ఆయన్ని లోపలికి తీసుకెళ్దాం, అట్లీస్ట్ బ్లీడింగ్ అన్నా ఆగేలాగా, ఇంకా గన్ షాట్స్ అవుతున్నాయి కదా, మనం ఎలా అయినా తప్పించుకుని ఇంటి లోపలికి వెళ్దాము అని అంటాడనమాట. సరే అని చెప్పేసి ఈమెమంటది, నేను డైవర్ట్ చేస్తాను వాళ్ళని, వాళ్ళు ఎదురుగా వెళ్ళి నేను పరిగెడుతున్నట్టు మీరు ఈలోపు గాయపడిన ఎస్ఐ గారిని మీరు లోపలికి ఇంట్లోపలికి పదండి అంటది. పాపం ఈమె అటు ఇటు వాళ్ళని అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. సో వాళ్ళు ఈమెని టార్గెట్ చేసి వాళ్ళిద్దరి పైన ఫోకస్ పెట్టరు. సో అలా ఎలా అయితేనే ఇంటి లోపలికి అయితే చేరుకుంటారు. బట్ ఇల్లంతా కూడా కూనీ చేసేస్తారు, అంటే ఇష్టం వచ్చినట్టు గన్ షాట్స్ అనమాట, స్నైపర్స్ అని చెప్పి. అయితే పాపం ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా కంగారు పడిపోతారు, వాళ్ళ నాన్నమ్మ కూడా చాలా హడావిడి అయిపోతుంది అనమాట.
అయితే ఇంతలో గౌరీ ఇంట్లోకి రావడం చూస్తుంది. తినేందుకు వచ్చింది అని వాళ్ళ నానమ్మ కొంచెం షాక్ అవుతూ ఉంటుంది. ఆమెకు నచ్చదనమాట ఈమె రావడం. అయితే ఇంకా సరేలే అని చెప్పి వాళ్ళందరూ సోఫా కిందన అక్కడ అక్కడ కిందకి ఇట్లా వంగుని వంగుని అలా దాక్కుని ఉంటారనమాట. ఎందుకంటే స్నైపర్స్ కొంచెం లేచినా కూడా షూట్ చేసేస్తారు, ఎందుకంటే ఇంటి మొత్తానికి టార్గెట్ చేసి ఉంటారనమాట. అయితే ఇంకా ఈమెమో అసలు తినేందుకు వచ్చింది, ఏమన్నా అంటే వాళ్ళ అని అడుగుతూ ఉంటుంది. ఈలోపు వాళ్ళ మనవడు, ఇంకో మనవడు ఉన్నాడు కదా విజయ్, నానమ్మ ఇప్పుడు తను ఇంట్లోకి రావడం, ఇక్కడ బయటంతా ఇంత గందరగోళంగా ఉంది, ఇప్పుడు ఇదా మీకు మ్యాటర్ అని అడిగితే, నువ్వు నోరు మీరా, అసలు ఎందుకు తినొచ్చింది ఇది అది, ఫోన్లన్నా చేయండి ఎవరికైనా ఇది అది అని అంటూ ఉంటే యాక్చువల్లీ ఫోన్స్ కూడా కలవు అనమాట, జామర్స్ ఉన్న విషయం తెలుసుకుంటారు. అయితే ఈమెమంటది, వీళ్ళ నానమ్మ ఇంతలోని ఏమంటది అంటే, ఏహే ఈ ఫోన్ సిగ్నల్ లేవు, గాడిద గుడ్డు లేవు, నేను వెళ్ళి ల్యాండ్లైన్ నుంచి కాల్ చేస్తూ ఉండండి అని ఈమె లెగుస్తుంది. లేవగానే ఇంకా ఆమె ఎక్కువ షూట్ చేసేటప్పటికి ఆమెకి భయం వేసేసి కింద కూర్చుని పోతుంది. అప్పుడేమో ఇంకా ఆమెకి ఆస్తమా ప్రాబ్లం ఉంటుంది అనమాట. సో ఆమె స్పృహ కోల్పోయినంత పని అవుతుంది అనమాట. అప్పుడేమో వాళ్ళ పిన్ని ఉంది కదా, ఆమె ఏమో ఇన్హేలర్ పైన ఉంది బామ్మ రూమ్లో అని అంటే, ఇంకా అక్కడికి ఎవరు వెళ్తారు ఈ టైంలో అని అందరూ డిస్కస్ చేసుకుంటే గౌరీ ఏమో నేను వెళ్తానండి పర్వాలేదు అంటే, వద్దు వద్దు ఇది నా ఫ్యామిలీ నేనే రిస్క్ చేస్తాను అన్నట్టు శంకర్ అంటాడు అనమాట. అంటే ఈయన పాకెట్లోనేమో బుల్లెట్స్ ఉంటాయి. అయితే ఆ బుల్లెట్స్ అయితే ఫైర్ చేద్దాము, అప్పుడు వాళ్ళని డైవర్ట్ చేసినట్టు అవుతుంది కదా కాసేపు, సో అప్పుడు మనం ఎవరొకరం పైకి వెళ్దామని ఐడియా ఇస్తుంది గౌరీ. అంటే అతన్ని ఫస్ట్ అసలు ఆ బుల్లెట్స్ ఫైర్ ఎలా చేస్తారు గన్ లేకుండా అంటే చేయొచ్చు చేయొచ్చు అని ఆమెకున్న నాలెడ్జ్ ప్రకారం కొంచెం తెలివిగా మాట్లాడుతుంది అనమాట. అంటే లైక్ ప్యాన్లో హీట్ చేస్తే బుల్లెట్స్ ఫైర్ అవుతాయి అని చెప్పి. సో ఆ ఐడియా శంకర్కి నచ్చుతుంది. అయితే కిచెన్ వరకు వెళ్ళడానికి వాళ్ళని ఎలా డైవర్ట్ చేయడం అంటే, దీని దగ్గర ఏముంటుందంటే ఒక మిర్రర్, మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ తీసి నేను వాళ్ళని లైటింగ్ వేస్తాను అని అంటది. అసలు ఇవన్నీ ఎందుకు పెట్టుకుని తిరుగుతున్నా అంటే, ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు, నేను కాబోయే పోలీస్ని, కాబోయే పోలీస్ అంటే ఎట్లా ఉండాలి, ఇంకా ఇది నా దగ్గర పెప్పర్ స్ప్రే ఇంకా నైఫ్ అన్నీ చాలా రకాలు చెప్తాను, బాబోయ్ చాలే ఇంకేం చెప్పకు, నువ్వు డైవర్ట్ చెయ్యి, డైవర్ట్ అవుతుంది అనగానే నేను కిచెన్లోకి వెళ్తాను అని కిచెన్లోకి వెళ్ళి fire on I mean gas on చేస్తాడు. బుల్లెట్స్ని అందులో పెడితే అవి ఫైర్ అవుతాయి అన్నమాట అని అంటే అటు ఇటు వెళ్తాయి. దాంతో కొంచెం స్నైపర్స్ డైవర్ట్ అయ్యే టైంకి శంకర్ మెట్లు ఎక్కేసి పైకి వెళ్ళి వాళ్ళ నాన్నమ్మ ఇన్హేలర్ అయితే తీసుకొని వచ్చేస్తాడు అనమాట. వచ్చేసి వాళ్ళ నాన్నమ్మకి ఇస్తే ఆమె కొంతసేపటికి మెలకు తెచ్చుకుంటుంది, బాగానే ఉంటుంది. అమ్మో నానమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నావా, ఎంత కంగారు అయిపోయిందో నాకు అసలు, అంటే అసలు ఏంట్రా ఇదంతా, ఇదేంటి ఏం జరుగుతుంది, ఇల్లంతా ఇలా అయింది అని అంటూ ఉంటుంది అనమాట. ఈలోపు ఆ కామెడీ ఎస్ఐ ఉన్నారు కదా మన సాంబశివరావు, ఆయనేమో ఏంటి అసలు దత్తు సార్ ఫోను అవ్వట్లేదు, ఏసీపీ సార్ ఫోను అవ్వట్లేదు, ఇద్దరికి సిగ్నల్ రావట్లేదు, ఏదో తేడాగా ఉందే అని ఆయన అనుకుంటుంటాడు.
అంటే ఆ పక్కన ఉన్న కానిస్టేబుల్ అంటాడు, ఏం తేడా ఉంటుంది సార్, ఏమన్నా ఉంటే ఏసీపీ సార్ మనకు ఫోన్ చేస్తారు కదా అని ఈయన అంటాడనమాట. ఇలా అవుతూ ఉంటే వీళ్ళు ఏమనుకుంటారంటే ఓకే ఒక గండం గట్టెక్కింది అంటే బామ్మగారు సేఫ్ అయ్యారు కదా, ఇప్పుడు ఏంటి నెక్స్ట్ అంటే మనం కాంటాక్ట్ చేయాలి బయట వాళ్ళని. లైక్ ఎలా కాంటాక్ట్ చేయాలి, మొబైల్కి సిగ్నల్ లేదు, మొబైల్ సిగ్నల్ లేదు అంటే జామర్స్ పెట్టారు, జామర్స్ ఎక్కడ పెట్టుంటారు, ఇల్లంతా ఎవరికి సిగ్నల్ లేదు అంటే ఎక్కడో హైట్లో పెట్టుంటారు టవర్స్ అని ఇద్దరు డిస్కస్ చేసుకుంటూ ఉంటారనమాట, గౌరీ ఇంకా శంకర్. అయితే పైకి వెళ్ళాలి, మేడపైకి వెళ్దాం, మేడపైకి వెళ్తే అక్కడ ఎక్కడో పెట్టుంటారు జామర్, దాన్ని గిని మనం అంటే దానిని స్పాయిల్ చేయగలిగితే మనం కాంటాక్ట్ చేయొచ్చు కదా బయట వాళ్ళని అని అంటారనమాట. ఓకే అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే సరే పైకి వెళ్దామని చెప్పి శంకర్ గౌరీ ఇద్దరు చేయి పట్టుకుని, ఆ గౌరీ చేయి పట్టుకుని పరిగెట్టుకుని తీసుకెళ్తే ఇంకా నానమ్మ చూస్తుంది అనమాట చేయి పట్టుకోవడం అది చూసి, అబ్బా ఈ ఇంట్లో అసలు ఏం జరుగుతుంది, అసలు ఈ పిల్ల ఎందుకు వచ్చింది, ఇది ఈ డేంజర్ కన్నా ఎక్కువ నాకు వాళ్ళిద్దరూ కలిసి తిరుగుతుంటే ఒళ్ళు మండిపోతుంది, అది నిప్పు లాంటిదిరా మన ఇల్లు అంతా కాల్చేస్తుంది అని వాళ్ళ నానమ్మ తిట్టుకుంటూ ఉంటుంది అనమాట గౌరీని. అయితే ఈలోపు శంకర్ చేపట్టుకుని వెళ్తాడు కదా, ఆమెని ఇలా సపోర్ట్ చేస్తున్నట్టు చేసి మళ్ళీ కాసేపు చూసి ఇద్దరు అలా ఒక రొమాంటిక్ మ్యూజిక్ అయితే వస్తుంది. వాళ్ళు పడిపోతే ఈమె గౌరీ ఇంకా అతన్ని అలర్ట్ చేసి మనం ఎందుకు వచ్చాము జామర్ని చేయడానికి కదా మీరు అన్నట్టు ఇద్దరు అంటే స్పృహలోకి వచ్చినట్టు, లేదంటే ఒకరినొకరు చూసుకొని అలా ఉండిపోతూ ఉంటారనమాట చాలాసేపు. అప్పుడు ఇలా ఇలా అవుతూ ఉండగా వీళ్ళు ఏం చేస్తారంటే జామర్ మేడ మీద ఉంటుంది కదా, టెర్రస్ పైన ఏమన్నా పెట్టుంటారేమో అని చెప్పి టెర్రస్ పైకి వెళ్తారు. టెర్రస్ పైకి వెళ్తే అక్కడ ఒక ఏంటంటే మనకి ఏమంటారు డ్రోన్ ఉంటుంది కదా, డ్రోన్కి పెడతారనమాట జామర్స్ అనేవి. సో వీళ్ళు చూస్తారు, ఇద్దరు చూసి షాక్ అవుతారు. అంటే ఇప్పుడు ఆ డ్రోన్ని ఎలా అయినా పగలగొట్టాలి అనే టార్గెట్ అనమాట. సో ఇదండి ఈ ఎపిసోడ్లో అయితే జరిగిన మ్యాటర్ అయితే. సో ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో వీళ్ళు జామర్స్ని క్రాక్ చేసి అసలు ఎలా కాంటాక్ట్ చేయగలిగారు అండ్ ఈ ముప్పు నుంచి వాళ్ళు ఎలా తప్పించుకున్నారు అండ్ గౌరీకి శంకర్కి ఈ మధ్యలో ఈ కెమిస్ట్రీ ఎంతవరకు వర్కౌట్ అయింది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.